లలితా సహస్రనామంలో ఎన్నో సాధనా రహస్యాలతో పాటు ఆ తల్లికి ఇష్టమైన నైవేద్యం కూడా వివరించి ఉంది. 1 గుడాన్న ప్రీత మానస. గుడాన్న నివేదనకు అత్యధిక ప్రాధాన్యత ఉంది. గుడము అంటే బెల్లం, అన్నం అంటే బియ్యంతో వండినది అని అర్థం. గుడాన్నం అంటే బెల్లము బియ్యము కలిపి చేసే వంట. లలిత అమ్మవారికి గుడాన్నం అంటే ప్రీతి. బెల్లంకి నిలువ దోషం లేదు. రోజు కొద్దిగా పానకం కానీ బెల్లం కానీ పెడితే సరిపోతుంది. 2 స్నిగ్ధౌదన ప్రియ. స్నిగ్ధ అంటే తెల్లని, ఓదనము అంటే అన్నం, ప్రియ అంటే ఇష్టపడడం. అన్నం అనగానే తెలుపు వర్ణమని కాదు, స్వచ్ఛమైన పదార్థాన్ని ఇష్టపడే తల్లి అని పారమార్థిక అర్థం. తెల్లగా ఉండే కొబ్బరిని ఉపయోగించి చేసే కొబ్బరి అన్నం ఆ తల్లికి ఇష్టం. 3 పాయసాన్న ప్రియ. క్షీరాన్నం పయహ అంటే పాలు, అన్నం అంటే వండబడిన బియ్యం. పాలు బియ్యానికి మధుర పదార్థం జత చేసి వండిన వంట. ఆ తల్లికి ఈ వంటకం మీద ప్రీతి ఎక్కువ. 4 మధుప్రీత. మధు అంటే తేనె అనే అర్థం కూడా ఉంది. ప్రీత అంటే ఇష్టపడడం, తేనె వంటి పదార్థాలను ఇష్టపడడం అని బాహ్యార్థం. తేనెగారులు కలిపి నివేదిస్తే ఆమెకు చాలా ఇష్టం. దద్యన్నాసక్త ప్రియ. దది అంటే పెరుగు, అన్నం అంటే బియ్యంతో వండినది, ఆసక్త అంటే అభీష్టాన్ని చూపడం, హృదయ అంటే అంతటి మనస్సు కలిగినది. పెరుగుతో వండిన అన్నం పట్ల ఆసక్తి కలిగిన హృదయం కలిగిన తల్లి అని అర్థం. 6 ముద్గౌదనాసక్త హృదయ. ముద్గ అంటే పెసలు, ఓదనం అంటే అన్నం, ఆసక్త అంటే అభిరుచి కలిగిన, హృదయ అంటే మనసు కలిగిన అని అర్థం. ఆ తల్లికి పెసలతో వండిన అన్నం అంటే ప్రీతి. పెసరపప్పు నానబెట్టి కాస్త బెల్లం వేసి పెట్టవచ్చు. పెసరపప్పు పాయసం చేసి నైవేద్యాన్ని పెట్టవచ్చు. ఆ తల్లికి ఇష్టమైన నైవేద్యంలో ఇది కూడా ముఖ్యమైనది. 7 హరిద్రానైక రసిక. హరిద్రం అంటే పసుపు, అన్నం అంటే బియ్యంతో వండినది, అంటే పులిహోరగా చెప్పవచ్చు. ఈ హరిద్రాన్నాన్ని అత్యంత ప్రీతిగా సేవిస్తుంది ఆ తల్లి. పులిహోర నివేదించి ప్రసాదంగా స్వీకరించటం, పంచటం లాంటివి చేస్తూ ఉంటే వారిని జ్యేష్ఠాదేవి బాధించదు. జ్యేష్ఠాదేవి పెట్టే బాధలు తొలగి శుభం కలిగిస్తుంది. 8 సర్వోదన ప్రీత చిత్త. సర్వ అంటే అన్ని రకాల, ఓదనం అంటే అన్నం, ప్రీత అంటే ఇష్టపడడం. అన్ని రకాల ఆహార పదార్థాలను ఇష్టపడే చిత్తం కలిగిన తల్లి. అన్ని రకాల కాయగూరలు బియ్యం కలిపి చేస్తారు. దీనినే కదంబం అంటారు.
ఈ నైవేద్యాలన్నీ లలితా సహస్రనామంలో అమ్మవారికి ఇష్టమని తెలియచేశారు. కానీ శక్తి కొలది భక్తితో ఏది సమర్పించినా తృప్తిగా ఆ తల్లి స్వీకరిస్తుంది. ఆత్మ నివేదన కన్నా గొప్ప నైవేద్యం ఏమీ లేదు. ఆ తల్లి పట్ల మనకు ఉన్న ప్రీతితోటి ఆమె తృప్తిగా తినాలి అనే ఉద్దేశంతో ఒక పదార్థాన్ని వండే సమయం కూడా ఉపాసనే అవుతుంది. ఆ సమయంలో ఎక్కువగా ఆమె గురించి ఆలోచిస్తూ చేయటం వల్ల ఆ ప్రసాదానికి కూడా ఎంతో రుచి వస్తుంది. శ్రీ మాత్రే నమః.